మహిళలను బెస్ట్ ఎంటర్ప్రైజెస్లుగా, గొప్ప వ్యాపారవేత్తలుగా తయారు చేయడమే ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార ఉత్పత్తి తయారీ సంస్థల క్రమబద్ధీకరణ పథకం యొక్క ముఖ్య ఉద్దేశమని జిల్లా ప్రాజెక్టు మేనేజర్ వాసుదేవ్ అన్నారు. ఈ పథకం ద్వారా మండలంలో వివిధ రకాల ఎంటర్ప్రైజెస్ల ఏర్పాటు కోసమై పద్దెనిమిది మంది లబ్ధి పొందినట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార ఉత్పత్తి తయారీ సంస్థల క్రమబద్ధీకరణ పథకం ద్వారా లబ్ధి పొందిన లబ్ధిదారులకు శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా PM-FME పథకం యొక్క విధి విధానాలను, పథకం పొందేందుకు అర్హతలను లబ్ధిదారులకు క్షుణ్ణంగా వివరించారు. ఈ సందర్భంగా డిపిఎం వాసుదేవ్ మాట్లాడుతూ PM-FME పథకం ద్వారా అనేక రకాల యాక్టివేషన్స్ చేసుకోవచ్చునని, వ్యక్తిగత రుణాలతో పాటు గ్రూప్ రుణాలను పొంది ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను ఏర్పాటు చేసుకోవచ్చునని చెప్పారు. ఈ పథకం ద్వారా గరిష్టంగా యాభై లక్షల వరకు వ్యక్తిగత రుణం పొందవచ్చునని, అలాగే ఇద్దరు లేదా అంతకన్నా ఎక్కువ సభ్యులతో ఏర్పడిన గ్రూప్కు పది కోట్ల వరకు రుణాలను పొందవచ్చునని తెలిపారు. ముప్పై ఐదు శాతం సబ్సిడీతో వ్యక్తిగతంగా పొందిన రుణానికి గరిష్టంగా పది లక్షల వరకు, అలాగే గ్రూప్ వారీగా పొందిన రుణానికి గరిష్టంగా మూడు కోట్ల వరకు సబ్సిడీ వర్తించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో I K P A P M Mahipal, incharge M P D O Prabhakar రావుతో పాటు లబ్ధిదారులు పాల్గొన్నారు.
నమస్కారం సార్, నా పేరు వాసుదేవ్. నేను జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ డిఆర్డిఏ సిద్దిపేటలో లైవ్లీహుడ్స్ విభాగంలో పనిచేస్తున్నాను. ఈరోజు నంగునూరు మండలంలో PM-FME స్కీమ్ ద్వారా లబ్ధి పొందిన ఎంటర్ప్రైనర్స్ అందరికీ కూడా శిక్షణ అందించడానికి ఈరోజు శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణ ప్రధాన ఉద్దేశం PM-FME స్కీమ్లో ఉన్న విధి విధానాలని, అర్హతలని, చేపట్టబోయే కార్యక్రమాలన్నింటినీ వాళ్ళకి వివరించడానికి శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్కీమ్లో చాలా రకాల యాక్టివిటీస్ని మనం చేసుకోవచ్చు. ఈ ఫుడ్ ప్రాసెసింగ్ రంగంలో దాదాపు వ్యక్తిగత రుణాలు ఉన్నాయి, అదేవిధంగా గ్రూప్ లోన్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. దీని ద్వారా దాదాపుగా ఒక వ్యక్తిగత రుణం కింద ఒక సభ్యురాలికి గరిష్టంగా మనం యాభై లక్షల రూపాయల వరకు ఈ స్కీమ్లో లబ్ధి పొందడానికి అవకాశం ఉంది. అదేవిధంగా గ్రూప్ లోన్ అయితే, అంటే ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది గ్రూప్ సభ్యులుగా ఉండినట్లయితే వాళ్ళకి పది కోట్ల రూపాయల వరకు కూడా ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం ఉంది. ముప్పై ఐదు శాతం సబ్సిడీ ఉంది. గరిష్టంగా వ్యక్తిగత రుణాలకైతే పది లక్షల రూపాయల సబ్సిడీ, అదేవిధంగా గ్రూప్ లోన్ అయితే గరిష్టంగా మూడు కోట్ల రూపాయల వరకు సబ్సిడీని పొందే ఒక సదావకాశం ఉంది. ఈ క్రమంలో ఈ మండలంలో ఇప్పటివరకు పద్దెనిమిది మంది వరకు వివిధ రకాల యూనిట్ల కోసం లబ్ధి పొంది ఉన్నారు. ఈ దీంట్లో ఈ ఫుడ్ ప్రాసెసింగ్ రంగంలో మహిళలను ఇంకా ఎక్కువ మొత్తంలో బెస్ట్ ఎంటర్ప్రైనర్స్గా తయారు చేయడానికి, మహిళా వ్యాపారవేత్తలుగా తయారు చేయడానికి ఎంఎస్ఎంఈలో ఉన్న విధి విధానాలు ఏంటివి, దాంట్లో చేపట్టబోయే కార్యక్రమాలు క్షుణ్ణంగా వాళ్ళకు వివరించబడతాయి.